ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా బద్వేల్ ఆర్టీసీ డిపో పరిధిలో మేడేను ఘనంగా నిర్వహించారు. కడప జిల్లా బద్వేల్ ఆర్టీసీ డిపో ఆవరణంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఎస్ బాస్ బాబు, డిపో గౌరవ అధ్యక్షుడు ఐఎం రావు ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని మేడేను పురస్కరించుకుని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జెండా వందనం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో కార్మిక వర్గ శ్రేయస్సు కోసం, కార్మికుల ఆశయ సాధన కోసం పోరాటాలే శరణ్యమని పేర్కొన్నారు. కార్యక్రమంలో depot secretary BP Narsimhulu, carriage కార్యదర్శి ఎం రాజశేఖర్, రసూల్, బ్రహ్మం, వర్మ, నర్సింహులు, రాయుడు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఎంప్లాయీస్ యూనియన్ చేస్తున్న కార్యక్రమాలను ఏఐటీసీ అనుబంధంగా ఈరోజు అనేక పోరాటాలు చేసి ఎంప్లాయీస్ యూనియన్ యాజమాన్యంతో చర్చించి ఈరోజు మంచి ఫలితాలు తీసుకొచ్చి కార్మికుల అండదండలతో మంచి అరియర్స్ రూపంలో కానీ ఏదైనా ప్రతి ఒక్కదానికి పోరాటాలు చేసిన ఘనత ఎంప్లాయీస్ యూనియన్గా చేసిందని తెలియజేసుకుంటున్నాను.
పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని బద్వేలు డిపో నందు బద్వేలు డిపో కార్యదర్శి బిపి లక్ష్మణ్ గారు, అలాగే జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా నాయకత్వం అయినటువంటి బోస్బాబు గారు, అలాగే ఈ యూనియన్కి శాశ్వత అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి మన పెద్దాయన అయ్యంరావు గారు, అంతా వీళ్ళందరి సమక్షంలో సహచర ఉద్యోగులందరూ కూడా కలిసి ఈ మేడేని ఒక పండగ వాతావరణంగా చాలా అద్భుతంగా జరుపుకున్నారు.